చెప్పి ఆదోని టౌన్ లో బ్యానర్లు కట్టడం జరిగింది. ఇది ఎవరి పర్యవేక్షణలో కట్టినారు, ఎవరు ప్రోత్సహిస్తే కట్టినారు? అందులో దాంట్లో గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారి ఫోటో వేసినారు. అంటే ఎమ్మెల్యే గారే కట్టించారా లేదంటే వేరే ఎవరైనా కట్టించారా? ఇది కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలా అధ్యక్ష? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే భవనము అది అద్దె భవనము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీరు పేరు రాసి ఈ రకంగా బ్యానర్లు కడితే రేపు పొద్దున జోలో 200 రూపాయలు ఉంటే ప్రతి ఒక్కడు కూడా ఇంకొక వ్యక్తి మీద బ్యానర్ కడతారు. ఈ సంస్కృతిని మనం ప్రవేశపెట్టడం కరెక్టా తప్ప? అయినా ఒకటి ఎన్జిఓస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ విషయం కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు మనం ఇట్లా బ్యానర్లు కడితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందికి వస్తుంది. అలాగే కోర్టులో ఉన్న విషయం కోర్టులో తెలుసుకోవాలి. అక్రమ సక్రమం అని ఎవరు మీరెవరు రుజువు చేయడానికి?
ఎవరు తెలియనట్లు ఆ ప్యానల్ కట్టేస్తాము.
అదే విధంగా ప్రతిసారి మాట ఎత్తిన ప్రతిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో పేకాట క్లబ్ నడిచింది, భూదందాలు అంటున్నారు. చాతైతే ఎవరైనా రుజువు చేయండి, ఉత్తమ మాటలు అయితే మాట్లాడొద్దండి. ఎవరైనా రుజువు చేస్తే చెప్పండి, దాని బాధ్యత మేము తీసుకుంటాం. ఆ పార్టీ కౌన్సిలర్లుగా మా మీద బాధ్యత ఉంటది, ఆ బాధ్యత మేము వహిస్తాం. అంతేగాని ప్రతిసారి ఇంకొకసారి ఎవరైనా దీని మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రెండోది, ఈ రోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ మన కమిషనర్ గారు కానీ ఆ బ్యానర్లు ఎవరి ఆధ్వర్యంలో కట్టడం జరిగింది
నుంచి లేయటం లేదు.
అధ్యక్ష? ఇంకొక.